మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ శిరీష్ భరద్వాజ్ను ప్రేమించి రెండు వేల ఏడవ సంవత్సరంలో పెళ్లి చేసుకోవడం అప్పుడు ఎంతటి సంచలనం రేపిందో అందరికీ తెలిసిందే. అయితే కారణాలు ఏవేమైనప్పటికీ వీరిద్దరూ రెండు వేల పదకొండవ సంవత్సరంలో విడిపోయారు. శ్రీజ తల్లిదండ్రుల చెంతకు చేరగా శిరీష్ ఎనిమిదేళ్ల తర్వాత విహానా అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. అనంతరం శిరీష్ కుటుంబం చెన్నైకి తరలి వెళ్ళిపోయింది. శిరీష్కి రాజకీయంగా సైతం పలుకుబడి ఉండడంతో శాసనసభ్యుడిగా కానీ లోక్సభ సభ్యుడిగా కానీ పోటీ చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలో చేరారు. కానీ తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అన్నట్టుగా మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతే అది జీవితం ఎలా అవుతుంది? శిరీష్ని చిన్న వయసులోనే అనారోగ్యం కుంగదీయడం మొదలుపెట్టింది. దీంతో కుటుంబం తిరిగి హైదరాబాద్కు చేరింది. ఒకసారి శిరీష్ నేపథ్యాన్ని పరిశీలిద్దాం. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన హైదరాబాద్లోని ఓ బ్రాహ్మణ కుటుంబంలో సుశీల వెంకటరమణమూర్తి దంపతులకు జన్మించారు. వెంకటరమణమూర్తి న్యాయవాది కాగా సుశీల గృహిణి. శిరీష్కి ఒక చెల్లెలు కూడా ఉన్నారు. చదువులో ఎంతో చురుకైన శిరీష్ హైదరాబాద్లోని ఓ ప్రైవేటు పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించారు. దీంతో ఆ అమ్మాయి తండ్రి మండిపడి తన కూతుర్ని ప్రేమించమంటూ వేధిస్తున్నాడని శిరీష్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు రెండు వేల రెండవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఓవైపు తండ్రి తన కూతుర్ని ప్రేమించమంటూ వేధిస్తున్నాడని శిరీష్పై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు ప్రశ్నిస్తే ఆ అమ్మాయి మాత్రం ఏమీ చెప్పలేదు. దీంతో అదే రోజు సాయంత్రం పోలీసులు శిరీష్ను విడుదల చేశారు. ఒక కీడు ఒక మేలు అంటారు మన పెద్దలు. అలా అమ్మాయిని ప్రేమిస్తే ఎదురు తిరిగిన సంఘటన శిరీష్కు కనువిప్పు కలిగించిందనే చెప్పాలి. దీంతో ఆయన అమ్మాయిల ఊసెత్తకుండా చదువు మీదే ఏకాగ్రత నిలిపారు. అయితే పదవ తరగతిలో క్లాస్మేట్స్ అయిన శ్రీజ, శిరీష్ చెల్లెలు ఓసారి కాఫీ షాప్కి వెళ్ళారు. అప్పుడు బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న శిరీష్ కూడా అక్కడికి వెళ్ళడంతో శ్రీజ, శిరీష్ తొలిసారి కలుసుకున్నారు. అలా శిరీష్ చెల్లెలి కోసం శ్రీజ తరచుగా వాళ్ళింటికి వెళుతుండడంతో శ్రీజ, శిరీష్ల మధ్య పరిచయం పెరిగింది. ఆ పరిచయం కాస్త రెండు నెలల కాలంలోనే ప్రేమగా మారింది. మరోవైపు శ్రీజకు బ్యాడ్మింటన్ పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. దీంతో ఆమె టోర్నమెంట్స్లో ఆడుతూ ప్రైజులను గెలుచుకుంటుండేవారు. అందుకే చిరంజీవి తన కూతుర్ని జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణిని చేద్దామనుకున్నారు. అలా బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ కోసం ప్రతిరోజు సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడల్లా శ్రీజ శిరీష్ని కలుసుకునేవారు. అలా రోజు బ్యాడ్మింటన్ ప్రాక్టీస్కి వెళుతున్న కారణంగా చిరంజీవి ఇంట్లో ఎవరికీ అనుమానం కలిగేది కాదు. ఇదిలా ఉండగా చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చే ముందు అంటే రెండు వేల ఐదవ సంవత్సరంలో తన ముగ్గురు పిల్లల పేరున బ్యాంక్ అకౌంట్స్ తెరిచి ఒక్కొక్కరి పేరున ముప్పై మూడు కోట్ల రూపాయల చొప్పున డిపాజిట్ చేసినప్పటికీ వాళ్ళు మేజర్ అయిన తర్వాతే ఉపయోగించుకునేలా ఫిక్స్ చేయించారు. ఇక శ్రీజ శిరీష్ల ప్రేమ వ్యవహారం శిరీష్ ఇంట్లో తెలిసి వాళ్ళు ఒప్పుకున్నప్పటికీ చిరంజీవి ఇంట్లో మాత్రం ఎవరికీ అనుమానం కూడా కలగలేదు.
మొదటగా ఓసారి సురేఖకి కూతురుపై అనుమానం కలిగి ఫోన్ చెక్ చేయగా విషయమంతా అర్థమైపోయింది. అప్పుడు శ్రీజ డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్నారు. ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెడదామనే ఉద్దేశంతో శ్రీజను కాలేజీ మాన్పించి ఇంట్లోనే ఉంచారు. కానీ ఇంట్లో పనివాడి చేత శిరీష్కి ఉత్తరాలు రాసి పంపడం, తనను కలుసుకునేందుకు వచ్చిన ఫ్రెండ్స్ ఫోన్ల నుండి శిరీష్కు కాల్ చేసి మాట్లాడడం లాంటివి చేసేవారు శ్రీజ. ఇదిలా ఉండగా రెండు వేల ఏడవ సంవత్సరంలో చిరంజీవి రాజకీయ రంగప్రవేశం చేసి సొంతంగా పార్టీ పెట్టాలనే ఆలోచనలో ఉన్న విషయం గురించి పెద్దగా చర్చ జరగడం మొదలైంది. అయితే రాజకీయంగా ఎంత ఎదిగి ఉన్నప్పటికీ మరో పార్టీ పురుడు పోసుకోబోతోందంటే దాన్ని తమ శత్రువుగా భావించడం రాజకీయ పార్టీల లక్షణం. అందుకే చిరంజీవి పార్టీని స్థాపిస్తే గనక ఆయనకున్న ఇమేజ్కి ఓట్లు చీలుతాయి కాబట్టి చిరంజీవిని మానసికంగా కృంగదీసే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు శిరీష్కి బంధువైన పి జనార్దన్ రెడ్డి శ్రీజ శిరీష్ల పెళ్లికి రహస్యంగా అన్ని ఏర్పాట్లు చేశారంటూ అప్పట్లో మీడియా కోడై కూసింది. అలా రెండు వేల ఏడవ సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీన ఫ్రెండ్ ఇంటికెళ్ళొస్తానంటూ ఇంటి నుండి బయటకు వచ్చిన శ్రీజ నేరుగా బోయిన్పల్లిలోని ఆర్య సమాజ్కి వెళ్లారు. అప్పటికే అక్కడ పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేశారు శిరీష్ తల్లిదండ్రులు, కొందరు రాజకీయ ప్రముఖులు. పెళ్ళయ్యాక మీడియా ముందుకొచ్చిన శ్రీజ తన తండ్రి బాబాయిలు పలుకుబడి ఉన్నవారు కాబట్టి తనకు, తన భర్తకు, అత్తామామలకు వారి నుండి ప్రాణహాని ఉందన్నారు. అంతేగాక ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళి తమకు రక్షణ కల్పించమంటూ కోర్టులో అప్పీల్ చేసుకోగా వారికి రక్షణ కల్పించబడింది. ఇదంతా సుమారు ఓ వారం పాటు జరుగుతుండటంతో అప్పటికే మానసికంగా దెబ్బతిన్న చిరంజీవి కుటుంబం మౌనంగా ఉండిపోయింది. ఇది జరిగాక మొదటిసారి చిరంజీవి మీడియా ముందుకొచ్చి ఎక్కడ ఉన్నా తమ కూతురు సుఖంగా, సంతోషంగా, క్షేమంగా ఉంటే అంతే చాలని, తమ నుండి ఎటువంటి ప్రాణహాని ఉండదని చెప్పారు. అనంతరం రెండు వేల ఎనిమిదిలో శ్రీజ శిరీష్ తమకు జన్మించిన పాపకు నివృత్తి అని పేరు పెట్టారు. సాధారణంగా ఏ కుటుంబంలో అయినా పిల్లలు చెప్పాపెట్టకుండా ప్రేమ వివాహం చేసుకుంటే వారికి పిల్లలు కలిగాక మెల్లిమెల్లిగా తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య నెలకొన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. చిరంజీవి కుటుంబానికి శ్రీజ శిరీష్లతో ఉన్న మనస్పర్ధలు కూడా అలాగే దూరమయ్యాయి. చిరంజీవి బ్యాంకులో శ్రీజ పేరున డిపాజిట్ చేసిన ముప్పై మూడు కోట్ల రూపాయలతో హాయిగా జీవిస్తుండడమే కాక ఓ సాఫ్ట్వేర్ కంపెనీని కూడా స్థాపించారు. కానీ అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరుగుతాయని చెప్పలేం కదా. అలా వారు స్థాపించిన కంపెనీ నష్టాల పాలు కావడంతో మూసేయక తప్పలేదు. వ్యాపారపరంగా మరికొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అవి కూడా ఫలించలేదు. శిరీష్ కొన్ని ఇళ్ళు, స్థిరాస్తులను కొని వాటిని తన పేరునే పెట్టుకున్నారు. మరోవైపు శ్రీజ తన కుటుంబానికి దగ్గరవడంతో ఆస్తిలో తమకు రావాల్సిన వాటాను తీసుకురమ్మంటూ శిరీష్ వేధించడం మొదలుపెట్టడంతో భార్యాభర్తల మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. శ్రీజ కూతుర్ని తీసుకుని నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి భర్త తనను అదనపు కట్నం కోసం వేధిస్తున్నట్టుగా ఫిర్యాదు చేయడంతో నిమిషాల్లోనే ఈ వార్త కాస్త దావానలంలా వ్యాపించింది. దీంతో చిరంజీవి తన కూతుర్ని ఇంటికి తీసుకెళ్లారు. శిరీష్ కాస్త హైదరాబాద్ నుండి బెంగళూరుకు పారిపోయి ముందస్తు బెయిల్ కోసం చేసిన ప్రయత్నం ఫలించలేదు.
తప్పనిసరి లొంగిపోయిన శిరీష్ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్లో ఉండి బయటకొచ్చాక శ్రీజతో రాజీ కుదుర్చుకుందామని నిర్ణయించుకున్నారు. కానీ అందుకు శ్రీజ మాత్రం సిద్ధంగా లేకపోవడంతో రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి విడిగా ఉంటూ వచ్చిన శ్రీజ, శిరీష్ రెండు వేల పద్నాలుగులో విడాకులు తీసుకున్నారు. ఈ క్రమంలో తమ కూతురికి దూరమయ్యేందుకు చిరంజీవి శిరీష్ భరద్వాజ్కు కొంత డబ్బు కూడా చెల్లించారు. ఈ గాయం నుండి కోలుకున్న శ్రీజ రెండు వేల పదిహేడులో తమ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కళ్యాణ్ దేవును కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక అమ్మాయి కూడా కలిగింది. అయితే నిజానికి శ్రీజను పెళ్లి చేసుకోవడంలో కళ్యాణ్ దేవ్ ఉద్దేశం వేరు. మెగా ఫ్యామిలీలో అందరూ హీరోలే కాబట్టి చిరంజీవి కూతుర్ని పెళ్లి చేసుకుంటే తను పెద్ద హీరోగా వెలిగిపోవచ్చుననుకున్నారు కళ్యాణ్ దేవ్. తనను హీరోగా పెద్ద సంస్థల్లో రికమెండ్ చేయమంటూ తరచూ కళ్యాణ్ దేవ్ గొడవపడుతుండడం శ్రీజకు విసుగు కలిగించింది. అందుకే ఆమె అతడికి రెండు వేల ఇరవై ఒకటి నుండి దూరంగా ఉండడం మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై రెండులో శ్రీజ కళ్యాణ్ దేవ్తో విడాకులు తీసుకున్నారు. మరోవైపు ఆమె మొదటి భర్త అయిన Sirish Bharadwaj రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ విహానాను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ చెన్నైకి వెళ్లి సెటిల్ అయ్యాక రాజకీయ నాయకుడిగా ఎదుగుదామనుకున్న Sirish Bharadwaj భారతీయ జనతా పార్టీలో చేరారు. కానీ శ్రీజకు దూరమైనప్పటి నుండి దుర్వ్యసనాల పాలైన శిరీష్ ఆరోగ్యం దెబ్బతినడం మొదలైంది. విహానా డాక్టర్ కావడంతో ఆమె ఎంత ప్రయత్నించినా ఫలితం లేక, అటు రాజకీయాల్లో చురుకుగా ఉండలేక ఇంటికే పరిమితమయ్యారు శిరీష్. దుర్వ్యసనాల కారణంగా లావెక్కిన శిరీష్ని అనారోగ్యం కృంగదీసింది. అలా మెరుగైన వైద్యం కోసం శిరీష్ను హైదరాబాద్కు తరలించి అపోలో ఆసుపత్రిలో చేర్పించగా కేవలం ముప్పై తొమ్మిదేళ్ల వయసులోనే ఆయన చనిపోయారు. అతడి మరణ వార్తను అందరికంటే ముందు శిరీష్ స్నేహితురాలైన Sri Reddy పోస్ట్ చేస్తూ, శిరీష్ ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందా? అందరూ నిన్ను మోసగించారు అని పేర్కొంది. ఎవరి నేపథ్యం ఏదైనా, ఎవరి జీవితాల్లో ఏం జరిగినా చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోవడం అన్నది బాధాకరమైన విషయం. అందుకే Sirish Bharadwaj ఆత్మకు శాంతి కలగాలని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని వేడుకుందాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.